మొదలు కాబోతున్న రేషన్ దరఖాస్తులు. అవును, రేషన్ కార్డులకు దరఖాస్తులు మొదలు కాబోతూ ఉన్నాయి. మనం చూసుకోవచ్చు, అర్హులైన పేదలకు కొత్తగా రేషన్ కార్డులు అందించేందుకు సంక్రాంతి నుంచి దరఖాస్తుల స్వీకరణకు పౌర సరఫరాల శాఖ సిద్ధం అవుతుంది. ఇందుకోసం ఆయా ఇక్కడ ఆదాయ పరిమితి, ఇతర అర్హతలపై అధికారులు కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాల్లో ఆదాయ పరిమితిని పరిశీలించారు. గతంలో ఉన్న మార్గదర్శకాల్లో మార్పులు చేర్పులు చేస్తున్నట్లు సమాచారం. ఆదాయ పరిమితి కొంత పెంచాలని అధికారులు అయితే ప్రస్తావించినట్లు తెలిసింది. వారంలోపే రాష్ట్ర కేబినెట్ భేటీ కానున్నట్లు సమాచారం. ఈలోగానే తాజా మార్గదర్శకాలు ఖరారు చేసి పౌర సరఫరాల శాఖకు సంబంధించి పంపించాలని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లోని మనకి ఆదాయ పరిమితులు ఎంత ఉన్నాయి ఏంటనేది అయితే, ఎలాగ అన్ని రాష్ట్రాల్లో ఆదాయ పరిమితులు ఎంత ఉన్నాయి ఏంటనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇలా పాత మార్గదర్శకాల్లో ఆదాయ పరిమితి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేలు, పట్టణ నగర ప్రాంతాల్లో రెండు లక్షలుగా ఉంది. ఈ మొత్తాన్ని కొంత పెంచాలని భావిస్తున్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఉన్న వార్షిక ఆదాయ పరిమితిని పది నుంచి పన్నెండు వేలకు పెంచే ప్రతిపాదన ఉన్నట్లు తెలుస్తుంది. భూమి విషయానికి వస్తే మూడున్నర ఎకరాల్లో పొలం, ఏడున్నర ఎకరాల్లో మెట్ట భూమి అర్హులుగా గతంలో అయితే ఉన్నాయన్నమాట. అయితే దాన్ని కూడా మరి పెంచే అవకాశం ఉందా ఏంటంటే దాన్ని బట్టి కూడా పెంచే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ఇలాగ కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో తొందరలోనే అప్లై దరఖాస్తులు అయితే తీసుకుంటారు. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్.